ఒక నిండు ప్రాణాన్ని బలిగొంది. పంటి నొప్పి అని వెళ్తే నరకానికి ఇంజెక్షన్ చేయడంతో మహిళ ప్రాణాలు కోల్పోయిన సంఘటన నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గం సంజామలలో చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన సమాచారం మేరకు సంజామల మండలం చిన్న కొత్తంపేట గ్రామానికి చెందిన సుబ్బలక్ష్మమ్మ 53 సంవత్సరాలు బుధవారం సాయంత్రం 7:30 సమయంలో పంటి నొప్పితో బాధపడుతూ సమీపంలోని సంజామల మండల కేంద్రంలోని ఆర్ఎంపీ వైద్యుడు దస్తగిరి వద్దకు వెళ్ళింది. అక్కడ ఆర్ఎంపీ వైద్యుడు ఇంజెక్షన్ చేస్తానని చెప్పడంతో మగ్గికి వెయ్యాలని మహిళ చెప్పినా ఆ ఇంజెక్షన్ నరానికే వెయ్యాలని, ఏమీ కాదని ఆర్ఎంపీ వైద్యుడు నరానికి ఇంజెక్షన్ చేశాడు. వెంటనే మూర్ఛ వచ్చి మహిళ పడిపోయింది. మహిళ వెంట వచ్చిన ఆమె కుమారుడు బాలకృష్ణ ఆందోళన చెందగా ఇంజెక్షన్ వల్ల మబ్బు వచ్చి ఉంటుందని ఆర్ఎంపీ వైద్యుడు అతనితో చెప్పాడు. అయితే మహిళ నోటి నుంచి నురగ వస్తూ అచేతనంగా ఉండడంతో ఆర్ఎంపీ వైద్యుడు గుట్టుగా అంబులెన్స్ కు ఫోన్ చేశాడు. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లాలని చెప్పడంతో హుటాహుటిన కోవెలకుంట్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తుండగా అప్పటికే మృతి చెందింది. దీంతో బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. భర్త బొర్ర బాలస్వామి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్నట్టు ఎస్ఐ సి రమణయ్య తెలిపారు. పోస్ట్ మార్టం చేయించి పరీక్షల నిమిత్తం ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపుతున్నట్లు తెలిపారు. ఇదిలా ఉండగా గతంలో కూడా ఈ ఆర్ఎంపీ చేసిన వైద్యం పలువురికి వికటించిన సందర్భాలు ఉన్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. మహిళ మృతికి కారణమైన ఆర్ఎంపీ వైద్యుడు దస్తగిరిపై కఠిన చర్యలు తీసుకుని ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని మృతురాలి కుటుంబ సభ్యులు, స్థానికులు కోరుతున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న సంజామల ఎస్ఐ రమణ.